హాయ్ హలో అండి. దీపావళి 5 రోజుల పండుగ అంటారు కదా, అది ఒకటో రోజు ఏంటో చూద్దాం. ఓ రాణి తపన. హిమరాజు కుమారుడి జాతకంలో పెళ్ళైన నాలుగో రోజునే మరణం రాసిపెట్టి ఉంది. అది పాముకాటు రూపంలో. 16 ఏళ్ల వయసులో అతడికి పెళ్ళయింది. నాలుగో రోజు రానే వచ్చింది. విషయం తెలిసిన ఆయన భార్య ఆ రోజున నిద్రించలేదు, భర్తను నిద్రపోనివ్వలేదు. ఆ గదిలో తన ఆభరణాలన్నిటినీ రాశిగా పోసి చుట్టూ లక్షల దీపాలు వెలిగించింది. ఆ వెలుగులో తన పతికి కథలు చెబుతూ పాటలు పాడుతూ గడిపింది. రాత్రి వేళ మృత్యుదేవత సర్పరూపంలో వచ్చింది. ఆ వెలుగులకు కళ్ళు మసకేశాయి. ఆభరణాల మీద కూర్చొని రాత్రంతా ఆమె పాడిన పాటలు విని యువరాజును కరవకుండానే వెళ్ళిపోయింది. యువరాజుకు గండం తప్పిన రోజు ఆశ్వీజ మాసంలోని 13వ రోజు కనుక ధనత్రయోదశిగా లేక యమదీపదానంగా పిలుస్తూ మృత్యుదేవతను తమ ఇంటికి రానివ్వకుండా దీపాలు వెలిగిస్తున్నారు. ఇదండి దీపావళిలో మొదటి రోజు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thank you all.